Praise the Lord. Welcome to Journey with Jesus. ప్రియులారా, ఈరోజు మన ధ్యానాంశము యెహోవా సన్నిధిన నిలుచువారు. లూకా పత్రిక, లూకా సువార్త ఒకటవ అధ్యాయము పంతొమ్మిది వచనం చదువుతా ఉన్నాను. లూకా ఒకటి పంతొమ్మిది. దూత, నేను దేవుని సముఖము సముఖమందు నిలుచు గాబ్రియేలును, నీతో మాటలాడుటకును ఈ సువర్తమానము నీకు తెలుపుటకును పంపబడుతుంది. పిల్లలారా గమనించండి, ఇక్కడ సందర్భాన్ని కనుక మనం గమనించినట్లయితే మరి జకర్యా అనే ఒక యాజకుని వద్దకు గాబ్రియేలు దూత వచ్చిన సందర్భాన్ని ఇక్కడ మనం చూస్తా ఉన్నాం. అయితే గాబ్రియేలు దూత మరి ఈ జకర్యాతో ఏం చెప్పిందంటే, దేవుడు మిమ్మల్ని దర్శించబోతా ఉన్నాడు, మరి ముసలితనమందు నీకును అలాగే నీ భార్య అయిన ఎలిజబెత్కును ఒక చక్కటి వాగ్దాన పుత్రుణ్ణి దేవుడు ఇవ్వబోతా ఉన్నాడు, అతని పేరు యోహాను, అది బాప్తిసం ఇచ్చే యోహాను గురించిన సందర్భం ఇది అని దూత అతనికి తెలియజేసిన సందర్భాన్ని ఇక్కడ మనం చూస్తా ఉన్నాం. అయితే ప్రియులారా గమనించండి, వారు అప్పటికే ముసలివారిగా ఉన్నారు. అయితే జకర్యా ఆ మాటలు నమ్మనట్టుగా మనకి ఇక్కడ కనిపిస్తుంది. దాని కారణంగా అతని యొక్క గొంతు మూగబోయినట్టుగా కూడా మనం ఇక్కడ చూస్తాం. అయితే ఇక్కడ ముఖ్యముగా మనం గమనించాల్సిన విషయం ఏమిటంటే, ఎవరు ఈ వర్తమానాన్ని తీసుకొని వచ్చారంటే గాబ్రియేలు దూత. ఈ గాబ్రియేలు దూత తన్ను గురించి తాను ఏమని చెప్తా ఉందంటే, నేను యెహోవా సన్నిధిని నిలుచు గాబ్రియేలును అని చెప్తుంది. దాన్ని మనం గమనించాలి. చూడండి, దేవదూతలను కనుక మనం చూసామనుకోండి, చాలా వెలుగుతో నిండిపోయి ఉంటారు, చాలా ప్రకాశమానంగా ఉంటారు, గాన ప్రతిగానాలతో దేవుణ్ణి ఎప్పుడు కూడా స్తుతిస్తూ ఉంటారు. మరి వారికి అంత వెలుగు ప్రకాశము ఎక్కడి నుంచి వచ్చింది అని కనుక మనం ఆలోచన చేసినట్లయితే దానికి ఒకటే జవాబు, వారు ఎప్పుడూ కూడా దేవుని సన్నిధిన నిలిచి ఉంటారు. అందుకే ఇక్కడ గాబ్రియేలు చెప్తుంది, నేను యెహోవా సన్నిధిన నిలుచు గాబ్రియేలును. అయితే ప్రియులారా, మనము కూడా ఎప్పుడైతే దేవుడితో కాలం గడిపే ప్రయత్నం చేస్తామో, ఎప్పుడైతే దేవునితో పాటే ఉండే ప్రయత్నం చేస్తామో, నిరంతరము విజ్ఞాపనతో దేవుని సన్నిధిలో సమయాన్ని ఎక్కువ కాలం మనం వెచ్చిస్తామో, మనము ప్రకాశమానముగా ఖచ్చితంగా ఉంటామన్న సత్యాన్ని మనం ఇక్కడ గమనించాలి. అయితే ఇక్కడ జకరియా అనే ఒక వ్యక్తిని ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం కదా. ఈ జకరియా అనే వ్యక్తి కూడా ఎప్పుడూ దేవుని సముఖమున ఉండే వ్యక్తే. ఎందుకంటే అతడు ఒక యాజకుడిగా ఉన్నాడు. నిరంతరము దేవుడి సముఖమునుంటూ ఇజ్రాయేలు యొక్క క్షేమము కొరకు నిత్యము విజ్ఞాపన చేసే ఒక పాత్రలో జకరియా మనకు కనిపిస్తా ఉన్నాడు. అయితే పిల్లరా, ఈ జకరియా ఈ దూత ద్వారా పంపబడిన దేవుని వర్తమానాన్ని నమ్మలేదు. అయితే మనం ఇక్కడ ఒక ప్యారలల్ని డ్రా చేసే ప్రయత్నం చేద్దాం. జకరియా యొద్దకు గాబ్రియేలు దూత సందేశాన్ని తీసుకుని వచ్చింది, ఆయన నమ్మలేదు. ఇదే గాబ్రియేలు దూత మరియా అనే ఒక కన్య వద్దకు కూడా ఇటువంటి ఒక సందేశాన్ని తీసుకుని వెళ్ళటం జరిగింది. దూత చెప్పింది మరియతో, మరి నీకు ఒక కుమారుడు జన్మిస్తాడు, అతడు లోక రక్షకుడని జన్మించడం జరి తెలియజేయటం జరిగింది. అయితే ఈ జకరియా అయితే అంగీకరించలేదు, కానీ మరియమ్మ గారు చెప్పిన మాట ఏమిటంటే, నీవు చెప్పినట్లు నాకు జరుగునుగాక అని మరియమ్మ గారు చెప్పింది. అయితే ఏమి జరుగునుగాక? మరియమ్మ గారు దేనిని అంగీకరించిందంటే తన మీదకి నింద రావటాన్ని, అవమానము రావటాన్ని, మరి ఇబ్బందికరమైన పరిస్థితులు రావటాన్ని, ఇజ్రాయేలు సమాజము రాళ్ళెత్తి తనను కొట్టబోయే సందర్భము వచ్చే ఆ ప్రక్రియను ఆనందంతో ఆహ్వానించింది, దేవుడి మాటను నమ్మింది. అయితే ఇక్కడ ఈ జకరియా నమ్మలేదు. వాస్తవానికి ఈ జకర్యాకు అది సంతోషకరమైన వార్త. మరియకు మనం లోక పరిస్థితుల రీత్యా ఆలోచన చేసినట్లయితే ఎంతో కొంత కొంచెము చేదు అనుభవం కలిగిన వార్తే. వీరికి ఎందుకు సంతోషాన్ని కలిగించే వార్త అంటే, ఎన్నో సంవత్సరాలుగా వారు బిడ్డల కొరకు ఎదురు చూస్తూ ఉన్నారు, ఎన్నో సంవత్సరాలుగా మరి నిందను భరిస్తూ ఉన్నారు. ఆ నిందను, అవమానాన్ని దేవుడు తీసివేయటానికి ఒక సువర్తమానాన్ని పంపిస్తే అయినా కూడా వీరు నమ్మలేదు. కానీ మరియ మాత్రము ఏదైతే కార్యము జరగబోతుందో దాని కారణంగా ఆవిడ మీదకు నింద వచ్చినప్పటికీ, అవమానం వచ్చినప్పటికీ, మరి పరిస్థితులు మరి తేడా పడే సందర్భం వచ్చినప్పటికీ కూడా అది దేవుడి కార్యము కాబట్టి దానిని నమ్మింది అని విషయాన్ని ఇక్కడ మనం గమనించాలి. అయితే పిల్లరా, ఇంచుమించుగా ఒకటే వర్తమానము వీరిరువురికి కూడా ఇవ్వబడింది. మరి నమ్మని కారణంగా ఈ జకరియా యొక్క గొంతు మూగబోయింది అన్న విషయాన్ని గమనించాలి. మరి జకరియా నమ్మకపోవటము చాలా ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. ఎందుకంటే అతడు దేవుడి సన్నిధిలో ఒక యాజకుడుగా ఉన్నాడు, ధర్మశాస్త్రాన్ని ఎరిగిన ప్రాముఖ్యమైన వ్యక్తిగా ఉన్నాడు. మరి ఇతనికి లేఖనాలు తెలియనివి కాదు. మరి శారమ్మ అబ్రహాము దంపతులను దేవుడు ఏ వయసులో దర్శించాడో, వాగ్దాన పుత్రుణ్ణిచ్చాడో అవన్నీ కూడా వారికి తెలుసు. మరి ఆ వాక్యాలను కూడా బహుశా జకరియా ప్రజలతో పంచుకుంటా ఉండి ఉండవచ్చు. అయినప్పటికీ తన జీవితంలో మాత్రము దేవుడు దర్శించే క్షణం వచ్చినప్పుడు ఆ వాగ్దానాన్ని, లేఖనాలు ఎరిగిన ఈ జకరియా నమ్మని ఒక పరిస్థితి తన జీవితంలో మనకి కనిపిస్తుంది. కాబట్టి పిల్లరా గమనించండి, దేవుని సముఖము నుండి ఈ జకర్యాయే మరి ఆ విషయాన్ని నమ్మనట్టుగా మనం ఇక్కడ కూలంకషంగా అర్థం చేసుకోవచ్చు. కాబట్టి పిల్లరా గమనించండి, ఎవరి ఎవరు ముఖాలు ప్రకాశమానముగా ఉంటాయి, ఎవరి జీవితాలు ఆనందదాయకంగా ఉంటాయంటే బైబిల్ తెలియజేస్తుంది, ఎవరైతే యెహోవా సన్నిధిని నిలిచి ఉంటారో వారు ప్రకాశమానముగా ఉంటారని బైబిల్ ప్రకారం మనము అర్థం చేసుకోవచ్చు. అందుకే gabriel చెప్పింది, నేను యెహోవా సముఖమున నిలుచు గాబ్రియేలును అని తెలియజేస్తున్న విషయాన్ని మనం గమనించాలి. ఈ రోజుల్లో కనుక మనం చూసినట్లయితే చాలా మంది దేవుడి సన్నిధిలో ఉండటానికి ఇష్టపడరు. దేవుడి ఆరాధనకు కూడా ఎప్పుడు ఆఖరొచ్చే ప్రయత్నం చేస్తారు తప్ప ముందొచ్చి ముందు వరుసలో కూర్చుండామని చాలా మందికి ఆశ తొలగిపోయిన పరిస్థితులను మనం నేటి సంఘాలలో చూస్తా ఉన్నాం. అయితే పిల్లరా, ముఖ్యంగా పెద్దలు ఎవరైతే ఉంటారో, వయస్సు మళ్ళిన వారు ఎవరైతే ఉంటారో వారు ఇంకా ఎక్కువ సమయము దేవుడి దగ్గర గడప బద్దులై ఉన్నారు. అదేంటంటే యవనస్తులు గడపక్కర్లేదంటే ఖచ్చితంగా ఎక్కువ వయసు వారు ఎక్కువ సమయాన్ని గడపాలి. ఎందుకంటే యవనస్తులుగా ఎవరైతే ఉంటారో, లేకపోతే ఒక కొత్తగా పెళ్ళైన వారు, మన తమ జీవితం యొక్క మొదలు దశలో ఉన్నవారు, మరి వారు ఉద్యోగాల రీత్యా అయితేనేంటి, వ్యాపారాల రీత్యా అయితేనేంటి, మరి చాలా సమయాన్ని వారి కుటుంబ పరిస్థితులను అనుగుణంగా కూడా సమయాన్ని వెచ్చించవలసిన అవసరం ఉంటుంది. ఎందుకంటే వారి కుటుంబాన్ని కూడా మరి నడిపించటము, పోషించటము వారి బాధ్యత కాబట్టి. ముసలివారు ఎవరైతే ఉంటారో, వయసు మళ్ళిన వారు చాలా మంది ఇంట్లో ఖాళీగానే ఉంటారు. కానీ బైబిల్ ఏం చెప్తుందంటే సమయాన్ని వేస్ట్ చేయకుండా వారు ఎట్లా ఉండాలంటే ముసలమ్మ ముచ్చట్లను విడిచిపెట్టి దేవుడి సన్నిధిలో విజ్ఞాపన చేసేవారిగా ఉండాలి. అయితే అమ్మమ్మలు, నానమ్మలు, పెద్ద వయసు ఉన్నవారు మరి ఇంట్లో ఉన్న పిల్లలకు చక్కటి దేవుడు గురించిన కథలు చెబుతూ, దేవుడు గురించిన మాటలు చెబుతూ, దైవ జ్ఞానాన్ని వారికి అందిస్తూ వారిని నడిపించి ప్రయత్నం చేస్తూనే ఎల్లవేళలా దేవుడి సన్నిధిలో ఉండి విజ్ఞాపన చేయ బద్దులై ఉన్నారు. కాబట్టి ఈ రోజుల్లో మనం గమనించినట్లయితే ముసలోళ్ళు కూడా రకరకాల మేకప్లు వేసుకుంటూ ఉన్నారు. అరవై రోజులు అరవై సంవత్సరాలు వచ్చినా కూడా లిప్స్టిక్లు అవన్నీ రాసుకుని ఇష్టానుసారంగా తిరుగుతూ ఉన్న పరిస్థితులను కూడా మనం గమనిస్తూ ఉన్నాం. అయితే పిల్లలు, అలంకరించుట గురించి నేను ఇక్కడ నెగిటివ్గా మాట్లాడుతూ ఉన్నాను అని కాదు, కానీ ఖచ్చితంగా దేవుడి సన్నిధిలో ఎక్కువ కాలాన్ని గడపాలి. ముసలివారు ఎవరైతే ఉన్నారో విజ్ఞాపన పాత్రలుగా మారిపోవాలి. సంఘాల యొక్క ఎదుగుదల కోసము, వారు ఏ సంఘంలో ఉన్నారో ఆ దైవజనుడు కోసము, అలాగే ఆ సంఘము యొక్క విస్తరణ కోసము వారు నిరంతరము ప్రార్థన చేయ బద్దులై ఉన్నారు. ఇంకా వయసు పెరిగే కొద్దీ కూడా మనలో మార్పు రాకపోతే మరి దాన్ని ఎవరూ కూడా ఏం చేయలేరు. మన వయసు పెరిగింది అంటే ఒక భయము మనలో రావాలి. అయితే ఆయుస్సు ఎవరికి ఎంత ఉందో ఎవరికి తెలియకపోయినప్పటికీ కూడా వయసు పెరిగే కొద్దీ కూడా మరి ఒక ఆందోళన, ఎంతో కొంత భయం మనకు ఉండాలి. ఏమిటా భయం అంటే నేను మరణానికి దగ్గర అవుతున్నాను అన్న ఒక ఆలోచన వారిలో ఖచ్చితంగా ఉండాల్సిన అవసరం ఉంది. ఎప్పటికిప్పుడు నేను చనిపోతే దేవుడి రాజ్యానికి వెళ్తానా, మరి నాలో ఉన్న అవిధేయతలన్నీ పోయినాయా, మరి ఏ పాపము లేనివాడిగా దేవుడికి దగ్గరైన వ్యక్తిగా నేను ఉండగలిగాను, అప్పుడు వయసు మళ్ళుతూ ఉంది, ఇప్పటికిప్పుడు రాత్రికి రాత్రి నేను చనిపోతే నా పరిస్థితి ఏమిటి అన్న కనీస భయము మరి చాలా మందికి ఉండాల్సిన అవసరం ఉంది. మరి ఆ భయం లేకుండా అరవై ఏళ్ళు వచ్చినా డెబ్బై ఏళ్ళు వచ్చినా నేను కేకులు కోసేసుకుంటూ పార్టీలు చేసుకుంటూ మరి షష్టి పూర్తులు చేసుకుంటూ కాలం గడిపేస్తానంటే ఎవరు కూడా ఏం చేయలేరు. కాబట్టి ప్రియులారా గమనించండి, దూత అయిన గాబ్రియేలు చెబుతా ఉంది, నేను యెహోవా సన్నిధిని నిలుచు గాబ్రియేలును. వారు ఎందుకంత ప్రకాశమానంగా ఉంటారంటే, ఎందుకంత మరి మహిమలో దేవదూతలు ఉంటారంటే ఎప్పుడు కూడా దేవుడి సమ్ముఖమున నిలిచి ఉంటారు. అలాగే మనలో కూడా మనం ఎవరైతే దేవుడి సన్ సమ్ముఖమున నిలిచి ఉంటామో, దేవుడితో అత్యధికమైన సమయాన్ని గడుపుతామో, మన ముఖాలు ప్రకాశమానముగా మారతాయి. మనము దేవుడికి ఉపయోగపడే వ్యక్తులుగా మారతాము అన్న సత్యాన్ని మనము గమనించాల్సిన అవసరం ఉంది. ఇక్కడ గమనించండి, ఈ zachariah అనే వ్యక్తి అప్పుడు దేవుడి దగ్గర ఉండే వ్యక్తి కూడా మరి తనకి ఇవ్వబడిన వాగ్దానాన్ని నమ్మలేని స్థితిలో మరి మూగవాడిగా మారిపోయిన సందర్భము కూడా మనకి ఇక్కడ కనిపిస్తుంది. కాబట్టి పిల్లలారా, ఎవరైతే ఆ అధిక వయసు కలిగి ఉంటారో, అంటే అందరూ కూడా దేవుని ఆరాధించాలి, అయినప్పటికీ అధిక వయసులో ఉన్నవారు ప్రాముఖ్యంగా ఈ వీడియో ద్వారా నేను తెలియజేస్తా ఉన్న విషయం ఏమిటంటే, ముసలమ్మ ముచ్చట్లను విడిచిపెట్టండి, లేకపోతే చుట్టుపక్కల వారు మాట్లాడుకునే సోది కబుర్లను విడిచిపెట్టి ఎక్కువ కాలము దేవుడితో గడిపి మీరు మరి ఈ భూమి మీద నివసించే ఆఖరి క్షణం వరకు కూడా నాకు కుమారులు చూసినా కుమార్తెలు చూడకపోయినా నాకు బెంగలేదు, దేవుడు నన్ను నడిపిస్తాడని ఒక ధైర్యాన్ని తెచ్చుకొని మీరు బ్రతకాలి అన్న ఒక ఉద్దేశంతో ఈ వీడియో చేయడం జరిగింది. మాటలు మీకు నచ్చినాయని నేను నమ్ముతా ఉన్నాను. దీన్ని లైక్ చేయండి, షేర్ చేయండి, మీలోని సూచనలు కామెంట్స్ రూపంలో ప్రయత్నం చేయండి. మానకాయి పరిచర్య కోసం ప్రార్థించండి. దేవుడు మన దేశమును దీవించునుగాక. ఆమేన్.